నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ఏనుగుల దాడి గురించి మనం మాట్లాడుతూనే ఉన్నాము. అయితే ఈ ఏనుగులు మనుషుల పైన కానీ ఊళ్ళ పైన కానీ ఎక్కువగా వస్తున్నాయి, ఈ మధ్య దాడులు జరుగుతూనే ఉన్నాయి. అసలు ఇలా దాడులు జరగకుండా ఉండాలి అంటే ఏ సొల్యూషన్ తీసుకుంటే బెటర్ అంటారు సార్?
యా ఇప్పుడు ఎందుకు ఈ చర్చ వచ్చిందంటే, శివరాత్రి సందర్భంగా శివుణ్ణి చూడడానికి వెళ్తున్న భక్తుల మీద ఏనుగుల గుంపు దాడి చేసింది. ఐదు మంది భక్తులు చనిపోయారు, ఎనిమిది మంది మిస్సింగ్, కనిపించట్లేదు. కొంతమందికి తీవ్ర గాయాలైన హాస్పిటల్లో ఉన్నారు. ఇది ఎక్కడ జరిగిందంటే అన్నమయ్య జిల్లాలో గుండాల కోన, ఓబులవారిపల్లి మండలంలో గుండాల కోన అని ఒక కోనలు ఉంటాయి. ఎక్కువగా మనకి రాయలసీమలో కోనలు కనిపిస్తుంటాయి. మా ఏరియాలో కూడా సదాశివ కోన, కైలాస కోన ఇలా వెరీ పాపులర్ అన్నమాట. సో శివరాత్రి అంటే అక్కడికి మేమంతా కూడా వెళ్ళేవాళ్ళం చిన్నప్పుడు. సో ఈ కోనలలో శివలింగాలు ఎక్కువ మనకు కనబడుతుంటాయి. సో అలాగా ఈ ఇక్కడ కూడా గుండాల కోనల్లో శివలింగం ఉంది. శివరాత్రి పర్వదినాన్ని ఉపయోగించుకుని ముందు రోజే, అంటే ఈరోజు శివరాత్రి కదా, నిన్ననే జనం వందల మంది అక్కడికి వెళ్ళి అక్కడే నైట్ కూడా నిద్ర చేయడం కూడా అలవాటు అనమాట. అలాగా వందల మంది వెళ్తున్నప్పుడు సడన్గా ఏనుగుల గుంపు వీళ్ళ మీద దాడి చేసింది. వీళ్ళు దిక్కుదోచని పరిస్థితుల్లో కకావికలమై పరిగెత్తారు. దాంతో ఏనుగుల గుంపు తొక్కి చంపేసింది వీళ్ళని. సో ఐదు మందిని చంపేసింది. దాదాపు ఎనిమిది మంది మిస్సింగ్, ఒక ఇద్దరు అయితే సీరియస్గా ఉన్నారని చెప్తున్నారు. ఇది ఒక్కసారిగా సంచలనంగా మారింది. పవన్ కళ్యాణ్ కూడా దీని పట్ల స్పందించి దిగ్భ్రాంతిని వ్యక్తం చేశాడు. చనిపోయిన వాళ్ళకి పది లక్షలు అటవీ శాఖ తరఫున పది లక్షలు అనౌన్స్ చేశారు. గాయపడిన వాళ్ళకి ఐదు లక్షలు అనౌన్స్ చేశారు. ఆ ఆ విషయంలో పవన్ కళ్యాణ్ మనం అప్రిషియేట్ చేయాలి. ఇమీడియట్గా స్పందించారు. దాని తర్వాత దీని మీద కంప్లీట్ నివేదికను కూడా అడిగారు ఆయన, అసలు ఇది ఎందుకు జరిగింది ఏంటని. అట్లాగే మొన్న పార్వతీపురం మన్యం జిల్లాలో జయమ్మ వలస అనే మండలంలో మిల్లులు, రైస్ మిల్లుల మీద ఏనుగులు గుంపు దాడి చేసి ఆ షట్టర్లంతా ధ్వంసం చేసి ధాన్యము, బియ్యము వీటన్నిటిని కూడా ధ్వంసం చేసేసి ఖరాబ్ చేసేసి వెళ్ళాయి. అట్లాగే మొన్న చంద్రగిరి దగ్గర, తిరుపతి దగ్గర చంద్రగిరి మండలంలో కూడా ఒక ఉప సర్పంచ్ని చంపేశాయి ఏనుగులు. సో జనరల్గా మాది చిత్తూరు జిల్లా, నేను పౌరహక్కుల సంఘంలో ఐదేళ్ళు పనిచేశాను. అప్పట్లో కుప్పం, రామకుప్పం, కుప్పం, వీకోట మండలాలు ఉంటాయి. ఇక్కడ అడవికి దగ్గరగా ఉంటుంది అన్నమాట. ఇది కృష్ణగిరి అడవులకు దగ్గరగా ఉంటాయి. అక్కడ నిరంతరం ఏనుగులు వచ్చి అప్పటికే నేను ఉన్నప్పటికీ నలభై యాభై మంది చనిపోయారు. దాని మీద పౌరహక్కుల సంఘం కూడా ఏనుగుల రాజ్యం అని ఒక బుక్ బుక్ కూడా మేము తీసుకొచ్చాం అప్పట్లో. దీని మీద సర్వే చేసి చాలా రిస్కీ ఏరియాలు అన్నమా వెళ్ళేవాళ్ళం. సో ఇది అప్పటి నుంచి, ఎప్పుడు నేను చెప్పేది నైంటీస్ అనమాట, అర్లీ నైంటీస్ నుంచి కూడా ఈ ప్రాబ్లం ఉంది. ఇది ఈ మధ్యకాలంలో, అప్పుడంటే కొన్ని ఏరియాలకే పరిమితమైంది, ఈ మధ్యకాలంలో పెరిగింది. ఏనుగులు గ్రామాల మీద దాడులు చేయడం, పంటల్ని ధ్వంసం చేయడం, రైతుల్ని చంపడం అన్న ఇది పెరిగింది అనమాట. ఎందుకు పెరిగింది అనేది ముందుగా కారణాలు చూస్తే దీని ప్రివెన్షన్ ఏంటి, దీని సొల్యూషన్ ఏంటి అనేది ఆలోచించవచ్చు. బేసిక్గా కారణాలు చెప్పాలంటే హ్యాబిటేట్ డిస్ట్రక్షన్ అంటారు అనమాట. అంటే ఎంక్రోచ్మెంట్. అడవులు, మనం సింపుల్గా చెప్పాలంటే ఏనుగులు ఉన్న అడవుల్లోకి మనుషులు వెళ్ళి ఆ అడవుల్ని డిస్టర్బ్ చేసి వాటిని, ఏనుగుల్ని మనం డిస్టర్బ్ చేస్తున్నాం. వాటి ప్లేసుల్ని, హ్యాబిటేట్, వాటి నివాస ప్రాంతాలను మనం డిస్టర్బ్ చేస్తే అవి మన నివాస ప్రాంతాలని డిస్టర్బ్ చేస్తున్నాయి. ఇది సింపుల్గా చెప్పుకోవాలంటే. అయితే ఎందుకు ఇలా జరుగుతుందంటే, ఒకటి కన్స్ట్రక్షన్, అర్బనైజేషన్ పెరిగే కొద్దీ మనకి కలప ఇవన్నీ, వుడ్డు ఇవన్నీ కావాలి కాబట్టి అడవుల్ని ధ్వంసం చేయడం, ఆ వుడ్డుని తీసుకురావడం అనేది అనివార్యంగా మారిపోయింది లైఫ్లో భాగంగా. దీన్ని ఎవరిని నిందించలేము. రెండోది, అడవుల్లో పరిశ్రమలు కావాలి మనకి. అడవుల్లో అనేక లోహాలు ఉన్నాయి, వెదురు ఉంటుంది, అక్కడ పేపర్ ఇండస్ట్రీస్ ఉంటాయి. వీటన్నిటికీ అడవుల్లో రోడ్స్ వేయాలి. రోడ్స్ వేసేటప్పుడు ఏమవుతుందంటే ఈ ఏనుగులకి Elephant కారిడార్ అంటారు. అంటే ఒక రూట్ ఉంటుంది వాటికి అడవులో, ఆ రూట్లోనే అవి వెళ్తాయి. ఆ రూట్ల మధ్యలో నువ్వు రోడ్డు వేస్తావు, మధ్యలో నువ్వు రైల్వే ట్రాక్ వేస్తావు. నిన్న కూడా తమిళనాడులో అనుకుంటా కొన్ని ఏనుగులు రైలు గుద్ది చనిపోయినాయి. సో ఈ వాటి రూట్లోకి మనిషి ఎంటర్ అయిపోయి డిస్టర్బ్ చేయడం వల్ల అవి వాటికి తెలియదు కదా, తమ కారిడార్లో తమ వెళ్తుంటాయి. ఈ మనుషులు మధ్యలో ట్రాక్ వేశారనే విషయం వాటికి తెలియదు. సో అలాగా వాటి కారిడార్స్ని మనం డిస్టర్బ్ చేసేస్తున్నాం మన అభివృద్ధి వల్ల. అంటే మన అభివృద్ధి మోడల్ అనేది ఈ వన్యప్రాణులకి యాంటీగా ఉంది. వన్యప్రాణులను దృష్టిలో పెట్టుకొని మన అభివృద్ధి మోడల్ లేదు. పేరుకు ఉంది, చట్టాలు ఉన్నాయి. Even elephant corridor project, elephant project elephant అని కూడా నైంటీ టూలోనే తీసుకొచ్చాం. ప్రాజెక్ట్ ఎలిఫెంట్లో ఎలిఫెంట్స్ని డిస్టర్బ్ చేయకుండా ఎలా ఉండాలి, కానీ సాధ్యం కాదు. రైలు రోడ్లు వేయ రైలు వేయాలి, రైలు రూట్ వేయాలి, రోడ్లు వేయాలి, ఫ్యాక్టరీలు పెట్టాలి, అక్కడ మైన్స్ పెట్టాలి అడవుల్లో. ఇవన్నీ చేస్తున్నప్పుడు అవి డిస్టర్బ్ అవుతాయి. డిస్టర్బ్ అయినప్పుడు అవి ఏం చేస్తాయి, ఇక్కడికి వస్తాయి. That is one reason. రెండోది ఏమంటే అడవి దగ్గరగా ఉన్న గ్రామాలు ఏం చేస్తారంటే మెల్లమెల్లగా అడవుల్ని, వ్యవసాయాన్ని విస్తరించుకుంటూ వెళ్తారు. అడవులో ఖాళీ పొలం ఉంటుంది, మెల్లగా దాన్ని కొట్టేసి తమ పొలంలో దాన్ని కలుపుకుంటారు. ఇలాగ మనం ఈ మధ్య కూడా వింటున్నాం కదా, మొన్న పెద్దిరెడ్డి కూడా అడవి అటవీ భూములు ఆక్యుపై చేసుకున్నాడని. ఇట్లా దీన్ని రిజర్వ్ ఫారెస్ట్ అంటారు. రిజర్వ్ ఫారెస్ట్ని ఆక్యుపై చేసుకొని వ్యవసాయం విస్తరించడం, అక్కడ అరటి తోటలు, చెరుకు, వరి ఇలాంటి పంటలు వేయడం వల్ల వాటికి టెంప్టింగ్గా ఉంటుంది. వాటికి ఈజీ ఫుడ్ కదా, అడవిలో పోయి వేటాడి కష్టపడే కంటే ఇటు వస్తే అరటికాయలు, చెరుకు అన్నీ దొరుకుతుంది. సో ఇదొక ఒక ఇదనమాట. తర్వాత క్లైమేట్ చేంజ్ అనేది కూడా మనకి ఈ మధ్యకాలంలో బాగా పెరిగింది. క్లైమేట్ చేంజ్ వల్ల ఏమవుతుందంటే వర్షాలు, వాటర్ ఉండట్లేదు అడవుల్లో.
ఉమ్.
వీటికి వాటర్ లేనప్పుడు అవి వాటర్ని వెతుక్కుంటా గ్రామాలకు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఓన్లీ ఎలిఫెంట్స్ కాదు, మధ్య పులులు ఇలాంటివి కూడా గ్రామాల్లోకి ఎక్కువ వస్తున్నాయి. అట్లాగే హ్యూమన్ ప్రొవకేటివ్ ప్రొవకేటివ్ బిహేవియర్ అంటే ఇప్పుడు అవి వచ్చినప్పుడు మన వాళ్ళు ఏం చేస్తున్నారు, వాటికి మంటలు పెట్టడం, తప్పట్లు తట్టడం, లేకపోతే క్రాకర్స్ పేల్చడం, తర్వాత ఎలక్ట్రిక్ ఫెన్సింగ్ వేయడం, పాయిజనస్ ఫుడ్ పెట్టడం, దీనివల్ల కూడా అవి రిటాలియేటరీ బిహేవియర్లకే వస్తాయి.
ఉమ్.
వాటికి కూడా పగ ప్రతీకారం అనేవి అవి ఇన్స్టింక్చువల్గా వస్తాయి. సో అలాగా అవి ఇంకా పగబడతాయి అన్నమాట తమ వాళ్ళని చంపినప్పుడు. ఏనుగులు జనరల్గానే గుంపులుగా ఉంటాయి, అంటే వాటిలో ఒక సామాజిక వ్యవహారం, సోషల్ యాంగిల్ ఉంటుంది. సో ఇది ఒక కారణం. అట్లాగే ఇల్లీగల్ పోచింగ్, ఏనుగుల్ని చంపడం అనేది కూడా పెరిగింది. మనం వీరప్పన్ అంటేనే పోచర్ గుర్తుకొస్తాడు, కానీ ఒక ఐరన్ ఏంటంటే వీరప్పన్ను ఉన్నంతకాలం పోచింగ్ తక్కువగా ఉంది. అడవులను ఒక రకంగా వీరప్పన్ కాపాడాడు.
ఉమ్.
ఎందుకంటే వీరప్పన్ ఉండడం వల్ల మిగతా పోచర్స్ వెళ్ళలేదు. వీరప్పన్ చనిపోయినాక గుంపులు గుంపులుగా వందలాది మంది పోచర్స్ తయారయ్యారు. అప్పుడు ఏంటంటే వీరప్పన్ ఒకడే చేసేవాడు, ఇప్పుడు వందల మంది వీరప్పన్లు తయారయ్యి వెళ్ళిపోయి చేసేస్తున్నారు.
ఓకే.
ఏనుగుల్ని దంతాల కోసం, మిగతా శరీర భాగాల కోసం చంపడం అనేది కూడా పెరిగింది. దానివల్ల కూడా అవి కకావికలమై గ్రామాల్లో ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. ఇది బేసిక్గా దీనికోసం చట్టాలు అయితే ఉన్నాయి మనకి. Wild life protection act nineteen seventy two ఉంది, forest conservative act conservation act nineteen eighty ఉంది, environmental protection act nineteen eighty six ఉంది, project elephant nineteen ninety two ఉంది. ఇవన్నీ ఉన్నాయి కానీ ఇవి సరిపోవట్లేదు. ఎందుకంటే నేను ఇందాక చెప్పిన కారణాల వల్ల ఈ చట్టాలను ఉల్లంఘిస్తున్నారు. అయితే ఇక్కడ మనం ఎంతసేపు యానిమల్ పాయింట్ ఆఫ్ వ్యూ మాట్లాడుతున్నాం, మనుషుల పరిస్థితి ఏంటి, రైతుల పరిస్థితి ఏంటి, వీళ్ళు బతకాలి కదా అక్కడ. అంటే హ్యూమన్ బీయింగ్ అండ్ యానిమల్ ఈ రెండు సయ్యద్దుతో ఎప్పుడైనా బతికారంటే ఎప్పుడూ లేదు చరిత్రలో. ఘర్షణ అనేది ఉంటుంది ఖచ్చితంగా, కానీ వీలైనంత బ్యాలెన్స్ చేసుకొని బతుకుతూ వెళ్ళాలి యానిమల్స్ అండ్ హ్యూమన్ బీయింగ్స్.
ఉమ్.
అది ఈ మధ్యనే ఈ కారణాల వల్ల ఇవి జరుగుతున్నాయి. దీన్ని చేయాలంటే ఒకటి ఏంటంటే ఎలిఫెంట్ కారిడార్స్ని డిస్టర్బ్ చేయకూడదు.
Number one. Number two, రైతులకి కాంపన్సేషన్ ఇవ్వడం అనేది అవసరం. ఇప్పుడు చనిపోయినాడు కాబట్టి పవన్ కళ్యాణ్ ఇచ్చాడు, కానీ పంటలు నాశనం అయిపోయి పాపం రైతులు చాలా ఇబ్బందులు పడుతుంటారు. వాళ్ళకి కాంపన్సేషన్ ఇవ్వడం అనేది అవసరం. అట్లాగే పొరపాటున రైతులు ఏనుగులను చంపితే వీళ్ళకి జైలు శిక్ష వేస్తున్నారు. సో అది కూడా వద్దని పౌరకుల సంఘాలు లాంటివి వాదించారు. వీళ్ళేమి పోచర్స్ కాదు, ఏనుగులను చంపాలని వెళ్ళలేదు. వీళ్ళ పొలాల్లోకి వచ్చినప్పుడు వీళ్ళని దాన్ని ఎదుర్కొనే దానికి వెళ్ళినప్పుడు కొన్ని ఏనుగులు చనిపోయి ఉంటాయి. అప్పుడు వీళ్ళకి జైలు శిక్షలు అరెస్టులు చేసి రైతుల్ని జైలు శిక్ష వేస్తే ఆల్రెడీ ఇబ్బందుల్లో ఉన్న రైతుల్ని ఇంకా నువ్వు ఈ ఫారెస్ట్ యాక్ట్ ఇవన్నీ పెట్టి చేయడం అనేది రాంగ్ అనేది ఒక అభిప్రాయం ఉంది. దాన్ని కూడా చూసుకోవాలి. అలాగే విలేజర్స్ కొన్ని చోట్ల డేంజరస్ సిచ్యువేషన్లో ఉన్న విలేజెస్ని రీలొకేట్ చేయాలి. కానీ ఆ విలేజెస్ ఒప్పుకోవట్లే. ఆ మధ్య కూడా ఇక్కడ ట్రైబల్స్ పోడు వ్యవసాయం చేస్తామంటే వద్దురా బాబు మీకు అంతకంటే బాగిస్తామని బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్తే వాళ్ళు ఏం లేదు, వాళ్ళ తరపున అనేక సంఘాలు పోరాడారు.
అవును.
ఇది కూడా మారాలి. అట్లాగే డ్రోన్స్ ద్వారా జీపీఎస్ ట్రాకింగ్ ద్వారా ఏనుగులు ఎక్కడెక్కడ ఉన్నాయి అలర్ట్ చేసే ఒక వ్యవస్థని కూడా గవర్నమెంట్ ఫామ్ చేసుకోవాలి. ఇప్పుడు కానీ అలాంటిది ఉంటే ఈ భక్తులు చనిపోయి ఉండేవాళ్ళు కాదు. ఎందుకంటే ముందే ఏనుగులు ఎటువైపు వస్తున్నాయి ఏంటి అనేది కానీ ఒక ప్లానింగ్ ఉంటే ఇవి భక్తులను అలర్ట్ చేసి ఉండేవాళ్ళు, ఇటువైపు వెళ్ళకండి ఏనుగులు వస్తున్నాయని చెప్పుండేవాళ్ళు. ఈ సిస్టమ్ లేదు మనకి. అది ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఈ ట్రాకింగ్ సిస్టము, డ్రోన్ల మెకానిజం అనేది ఎస్టాబ్లిష్ చేయాలి. అట్లాగే ఏనుగులకి ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ ఇట్లాంటివి కాకుండా బయో ఫెన్సింగ్ అంటారు. అంటే నేచురల్గా ఫెన్సింగ్ విత్ చెట్ల ద్వారానే ఫెన్సింగ్ లాంటిది ఏర్పాటు చేయడం అనేది కూడా అవసరం. దానివల్ల అవి గ్రామాల్లోకి రాకుండా. అట్లాగే ఏనుగులు ఉన్న ఏరియాల్లో కొంత ఏనుగులకి ఆహారం దొరికే విధంగా కూడా చూసుకోవడం, వాటర్ తవ్వడం కొన్ని చోట్ల ఇట్లాంటివి కూడా. అంటే ఏనుగులు గ్రామాల్లోకి ఎందుకు వస్తున్నాయో అర్థం చేసుకున్న తర్వాత రాకుండా చూసుకోవడం.
రైట్.
ఇంకొకటి ఏంటంటే కుంకి అనే ఎలిఫెంట్ ఉంటుంది. కుంకి అంటే కొన్ని ఎలిఫెంట్స్కి ట్రైన్ చేస్తారు. ట్రైన్ చేసి ఇటువంటి ఎలిఫెంట్స్ దాడులు చేస్తున్నప్పుడు ఈ ఎలిఫెంట్స్ని ఉపయోగించి వాటిని తరిమేస్తారు అన్నమాట. ఇది ఆ మధ్య కూడా మన పవన్ కళ్యాణ్ ప్రత్యేక ఫ్లైట్ వేసుకుని కర్ణాటకకి వెళ్ళి ఆరు కుంకి ఎలిఫెంట్స్ని ఇవ్వమని అడిగాడు, వాళ్ళు ఇస్తామన్నారు. అవి తీసుకొచ్చి చేయడం అనేది మంచి పనే. అట్ the same time మనం కూడా కొన్ని ఏనుగుల్ని ఇలా పట్టుకొని వాటిని కుంకీలుగా తయారు చేయాలి. కుంకీలుగా తయారు చేసినప్పుడు అవి అవి కూడా వైల్డ్గానే ఉంటాయి. మనం కుంకీలుగా తయారు చేసేది టేమ్ చేయమన్నమాట. కొన్ని వైల్డ్ లక్షణాలని ఉంచుతాం, ఎందుకంటే వైల్డ్ లేకపోతే ఆ వైల్డ్ యానిమల్స్ని ఇవి ఢీకొనలేవు. అలాగా వీటిని ఉపయోగించడం కూడా అవసరం. అది వాటిని పెంచాలి.
పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళొచ్చాడు, కానీ ఆ తర్వాత ఏది చేసినా పవన్ కళ్యాణ్ డ్రమటిక్గా చేస్తాడు తప్ప దాన్ని కన్స్ట్రక్టివ్గా చేయడు. సో దాన్ని కన్స్ట్రక్టివ్గా చేయాల్సిన అవసరం కూడా ఉంది. ముఖ్యంగా ఏ ఏరియాల్లో ఉన్నాయో అక్కడంతా కుంకీల్ని పెట్టి వాటి ద్వారా ఏనుగుల్ని బయటికి తరమడం, వాటిని హర్డింగ్ అంటారు, గుంపుగా ఒక చోటుకి తీసుకెళ్ళడం, ఇవన్నీ కూడా కుంకి ఎలిఫెంట్ చేయగలదు అనమాట. ఇవి చేయాలి. ఇది బేసిక్గా చే ఇది long term problem, short టర్మ్లో ఏమి సాల్వ్ కాదు, లాంగ్ టర్మ్లో చేయాలి.
Okay
కానీ గవర్నమెంట్స్ ఈ వైపుగా చేయట్లేదు.
okay sir, thank you.